ఈ మధ్య మచిలీపట్నం మెడికల్ కళాశాలకి ఎటువంటి అనుమతులు లేకపోయినా మాజీ మంత్రి పేర్ని నాని ఆధ్వర్యంలో కొంతమంది వైసీపీ కార్యకర్తలు, నేతలందరూ కలిసి ధర్నా చేశారు. ఈ ధర్నాలో ఎవరికి అనుమతులు లేవు కాబట్టి వీళ్ళందరి మీద కూడా, అంటే ఒక నాలుగు వందల మంది మీద పోలీసులు కేసులు నమోదు చేశారు. అందులో డెబ్బై మందికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయినా సరే ఎవరూ స్పందించకండి, మేకల వెంకట సుధాకర్ అనే నగర అధ్యక్షుడైతే వాట్సాప్లో పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ను ఆధారంగా చేసుకుని ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ని అదుపులోకి తీసుకోగానే పేర్ని నాని అక్కడికి వెళ్ళి సిఐ యేసుబాబు మీద విపరీతంగా రెచ్చిపోయాడు. ఆ వీడియో కూడా వైరల్ అయింది. ఈ వేలు చూపిస్తూ మరియు రెచ్చిపోయాడు. దాంతో ఇప్పుడు యేసుబాబు ఇచ్చినటువంటి వార్నింగ్, అలాగే పోలీసులు తీసుకుంటున్నటువంటి చర్యల వల్ల ఇప్పుడు ఆ డెబ్బై మంది ఎవరైతే ఉన్నారో ఫార్టీ వన్ ఏ నోటీసులు అందుకున్నటువంటి వారందరూ కూడా అందులో నలభై మంది వచ్చి మరి వివరణ ఇచ్చుకున్నారు, మా పరిస్థితి ఇదని. అందులో భాగంగా పేర్ని నాని కూడా వచ్చాడు, వివరణ ఇచ్చుకున్నాడు. ఇప్పుడేమొచ్చేసి ఎస్ఐ గడ్డం పట్టుకొని మరీ బ్రతిమలాడుతున్నాడు. మీరు ఎందుకు ధర్నాకి వెళ్ళారు, ఎవరు మిమ్మల్ని ధర్నాకి చేయమన్నారు, ఎవరు వెళ్ళమన్నారు చెప్పండి అంటూ పోలీసులు అడిగారు. పోలీసులు అడుగుతుంటే అది మాత్రం అడగకండి అంటూ పేర్ని నాని అయితే ఎస్ఐ గడ్డం పట్టుకొని మరీ బ్రతిమలాడుతున్నాడు. ఆ రోజు రెచ్చిపోయినటువంటి నాని ఈ రోజు దిగొచ్చాడంటూ ఇప్పుడు మీడియాలోనైతే ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది.